నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సంపూర్ణమైన వికాసం కోసం వేదిక parents and teachers meeting, MP Daggubati Purandeswari. దేశ భవిష్యత్ రూపకల్పన చేసే కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశంలో పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నానని Rajahmundry పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కోటిపల్లి బస్టాండ్ సమీపంలో ఉన్న ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్ మీట్ సమావేశంకు ఎంపీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ పిల్లల్లో మన భారతీయ సంస్కృతి పట్ల అవగాహన కల్పించడం ముఖ్యం అన్నారు. మంచి పౌరులుగా విద్యార్థుల్ని తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవలసి ఉంటుందన్నారు. విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను, నాయకత్వ లక్షణాలను దగ్గరుండి చూసే వ్యక్తి ఉపాధ్యాయులు అన్నారు. పేరెంట్ మీట్ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు నేరుగా మాట్లాడే కార్యక్రమం ఏర్పాటు చేయటం, అందులో తనను భాగస్వామ్యం చేయటం ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని కలగజేసిందని తెలిపారు. పిల్లలకి పాఠాలు మాత్రమే కాకుండా నైతిక విలువలు సైతం తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జిల్లా పాఠశాల విద్యాధికారి K.Vasudeva Rao, ప్రధానోపాధ్యాయురాలు శారదాదేవి, జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, పేరెంట్ కమిటీ సభ్యులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సంరక్షకులు హాజరయ్యారు.
మా ఇప్పుడు ఫోటోలు పెట్టుకుంటా అంటే కష్టం అండి.
పాఠశాలలో చిన్నారి కార్తిక కరాటే ప్రదర్శన
కొద్దిగా కుర్చీలు వెనక్కి అమ్మ, కొద్దిగా కుర్చీలు.
మేడం.
అదేవిధంగా మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో అక్కడ ఉన్నటువంటి భోజనం తయారీ అవుతున్నదా అంటే కేవలం నేను ఇందాక అన్నట్లుగా పౌష్టిక వరకు పరిమితం కాకుండా రక్షణ కర్తవ్యం. స్వగృహే పూజ్యతే. బిడ్డలకి నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఇవాళ ఒక చక్కటి కార్యక్రమంలో అంటే మన దేశ భవిష్యత్తుతో ముడిపడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో నేను పాల్గొనే, మన దేశ భవిష్యత్తు అని ఎందుకు చెప్పానంటే భావి భారత పౌరుల యొక్క నిర్మాణం పాఠశాలల్లోనే జరుగుతుంది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. బిడ్డలందరికీ కూడా కేవలం పాఠాలు మాత్రమే కాకుండా నైతిక విలువల్ని సైతం వారికి తెలియజేస్తూ రేపు భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేటువంటి ఒక తరాన్ని చక్కగా దిద్దుకునేటువంటి ఒక అవకాశం మన పాఠశాలల్లో ఉంటుంది. సాధారణంగా విద్య అనే పదాన్ని నిర్వచించమంటే చాలా వరకు మనం కేవలం దాన్ని పాఠ్య పుస్తకాలకి, టేబుళ్ళకి, కుర్చీలకి, బ్లాక్ బోర్డుకి, చాక్ పీస్కి మాత్రమే మనం పరిమితం చేస్తూ ఉంటాం. స్వామి వివేకానందుల వారిని ఒకానొక సందర్భంలో అడిగారు, విద్య అనే పదాన్ని నిర్వచించమని చెప్పి అడిగినటువంటి నేపథ్యంలో విద్య అనేది సమాజంలో మనం చూసేటువంటి రుగ్మతుల్ని దూరం చేసేటువంటి దివ్య ఔషధం అని చెప్పి వివేకానందుల వారు చెప్పడం జరిగింది. అటువంటి విలువలు అంటే కేవలం నేను ఇందాక అన్నట్లుగా పాఠ్య పుస్తకాల వరకే పరిమితం కాకుండా, ABCDల వరకే మనం పరిమితం కాకుండా, అసలు సమాజం ఎదుర్కొనేటువంటి సమస్యలకి పరిష్కారాన్ని కనుగొనేటువంటి ఒక తరం, ఆ తరం యొక్క నిర్మాణం మనం ప్రస్తుతం చేయవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. సర్వశిక్ష అభియాన్ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో దాన్ని ప్రారంభం చేయడం జరిగింది. పర్యవసానంగా ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో, అంటే గవర్నమెంట్ స్కూల్స్ అని మనం ఏవైతే భావిస్తామో వాటింట్లో మౌలిక వసతులు కొరవడినటువంటి నేపథ్యంలో బిడ్డలు గవర్నమెంట్ స్కూల్స్ నుండి ప్రైవేట్ పాఠశాలలకి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో ఆ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల్ని పెంపొందించడం, వారికి అందించేటువంటి విద్య ఏదైతే ఉందో వాటిలో ఉన్నటువంటి ప్రమాణాలను పెంచడం, వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పట్లో కేవలం పాఠశాల భవన నిర్మాణం వరకు పరిమితమైనటువంటి సర్వశిక్ష అభియాన్ని నెమ్మది నెమ్మదిగా క్లాస్ రూమ్స్ యొక్క నిర్మాణం, అదేవిధంగా కాంపౌండ్ వాల్ నిర్మాణాన్ని కూడా మనం ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళాం. అది మాత్రమే కాకుండా పిల్లలకి షూస్ ఇవ్వాలని, అంటే పిల్లలు వేసుకునేటువంటి బూట్లు, పిల్లలు పాఠ్య పుస్తకాలు, ఆ పాఠ్య పుస్తకాలు తీసుకెళ్లేటువంటి బ్యాగు, ఆ బ్యాగ్తో పాటు యూనిఫాము, బెల్ట్ అన్నీ కూడా సర్వశిక్ష అభియాన్ కింద ఇప్పుడు మనం దేశవ్యాప్తంగా పిల్లలందరికీ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితిని మనం దేశంలో చూస్తున్నాం.